హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఇవాళ మార్నింగ్ 5కే నిద్ర లేచానండి. అంటే నైట్ అయితే కిచెన్ అంతా క్లీన్ చేసి పడుకోలేదు. సో మార్నింగ్ 5కే లేచేసి ఇదంతా ఫస్ట్ క్లీన్ చేశానండి. టైం అయితే అరౌండ్ 5:30 అవుతుంది. అసలు మార్నింగ్ సన్లైట్ అయిపోయిందండి, అంటే 5:30 లాగా కూడా లేదు. సో ఇంకా ఫస్ట్ అయితే ఇల్లు క్లీన్ చేస్తున్నానండి. అండ్ నన్ను చాలామంది సో సో అంటున్నాను అనేసి అంటున్నారు. నేను అస్సలు అంటే నాకు కూతపదం అయిపోయిందేమో అండి. నేను నార్మల్గా అయితే చూసుకోను. సో వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు అయితే నార్మల్గా ఫ్లోలో మాట్లాడుతూ ఉంటాను కదా, అలా వచ్చేస్తుందేమో. ఇంకా ఇప్పుడైతే మార్నింగ్ లేవగానే గదులన్నీ క్లీన్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే మా కేర్ టేకర్ తనైతే హెల్త్ బాగాలేదంట, 1 వీక్ రాదని చెప్పిందండి. ఇంకా ఇద్దరు పిల్లలతోని ఈ 1 వీక్ ఎలా మేనేజ్ చేస్తానో ఏంటో. అంటే తను ఉందనుకోండి, బాబుని పట్టుకుంటూ ఉంటే నేను డే టైంలో మెల్లిగా పనులన్నీ ఫినిష్ చేసుకునేదాన్ని. ఇంకా బట్ తను లేదు అన్నప్పుడు ఇంకా మా హస్బెండ్ ఉన్నప్పుడే అన్నీ చేసుకోవాలి కదా. అందుకే ఇంకా మార్నింగే వెజిటేబుల్స్ కూడా తెచ్చేయమని చెప్పాను, వంట చేసేసుకుంటాను. మళ్ళీ చిన్న బాబుతోనైతే కష్టం కదండి. సో బాబు అయితే అంటే అస్సలు పని చేయనీయడు డే టైంలో, అందుకే ఇంకా చేసేసుకుంటాను అనేసి అయితే మార్నింగే వెజిటేబుల్స్ కూడా తెప్పించేసాను. ఇంకా వంట చేసేస్తున్నానండి. ఒక కర్రీ చేసేసుకున్నాను అనుకోండి, రైస్ ఎప్పుడైనా పెట్టచ్చు కదా. సో ఇంక ఇక్కడైతే మునక్కాడలు తెప్పించాను. మునక్కాడలు చాలా కాస్ట్లీ అండి, ఒక్కొక్కటి 30 రూపీస్ అంట. ఇంక ఇక్కడైతే గుడ్లు ఉడికేస్తున్నాను, మునక్కాడ కోడిగుడ్డు కర్రీ వండేద్దాము, సో ఈజీగా అయిపోతుంది కదా అనేసి అయితే చేస్తున్నానండి. ఇంకా గుడ్లు ఉడికే లోపు అయితే మునక్కాడలు కూడా కట్ చేసుకున్నాను. నేను ఇవన్నీ చేసేలోపు మా పిల్లలైతే లేచేసారండి. అంటే ఇవన్నిటికైతే ఒక టైం పట్టేసింది, ఒక 1 అవర్ అలా పట్టేసింది. వాళ్ళైతే 7:30 ఆ టైంకి అయితే నిద్ర లేచేసారు. ఇక్కడ చూడండి, ఇంకా ఋషిబాబుకి అయితే వాళ్ళ డాడీ స్నానం చేపిస్తున్నారు. ఇంకా మా లడ్డు బాబునైతే ఇందులో ఉయ్యాల్లో పడికెత్తే ఎలా చూస్తున్నాడు చూడండి వాళ్ళ అన్నయ్యని. ఓకే అండి, కొద్దిసేపు చూస్తాడు. ఇంకా నేను కనిపించాను కదా ఇప్పుడు, సో ఇంకేడుస్తానే ఏడవడం అయితే స్టార్ట్ చేస్తాడండి. నార్మల్గా అయితే బుద్ధిగా ఆడుకుంటూ ఉంటాడు, కనిపించకపోతే మాత్రం, కనిపిస్తేనే ఏడుస్తాడు. ఇంకా బాబు కోసం అయితే ఓట్స్ ఫ్రై చేస్తున్నానండి. ఓట్స్ కూడా అయిపోయింది. అండ్ ఇక్కడైతే ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి అయితే చట్నీ చేస్తున్నాను. ఇడ్లీ పిండి ఉండిపోయింది. సో ఊరికే అంటే ఇడ్లీలు తిని తిని బోర్ కొట్టేసింది అనేసి ఇవాళ అయితే అట్టేస్తున్నానండి. ఇందులో బాగా వస్తుందండి ఈ క్యాస్ట్ ఐరన్ దాంట్లో, భలే ఉంది అసలు. అంటే మనం కానీ సిమ్లో పెట్టేసుకున్నామంటే అట్టయితే మంచి క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తుంది. ఇంకా బాబుకు కూడా ఒక సైడు అది పౌడర్ చేసేసాను, ఓట్స్ ఫ్రై చేసేసి పౌడర్ చేసేసి అది కూడా పెట్టేశాను. ఇటు సైడ్ అయితే ఇంకా ఋషిబాబుకైతే అట్టు పెట్టేశాను. అసలు మార్నింగ్ 5కి లేచానన్నానే కానీ పిల్లలు లేచేసరికి అయితే హడావిడి అయిపోయిందండి. సో ఇంక ఇక్కడైతే కర్రీ కూడా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఆనియన్ మంచిగా ఫ్రై అయిపోయాక సిమ్లో పెట్టేశాను అనుకోండి, ఈ కర్రీ మునక్కాడలు అయిపోతుంది కదా. సో ఈ గ్యాప్లో పిల్లలకు తినిపించడము, బాక్స్ రెడీ చేయడం ఇవన్నీ చేశాను. మా హస్బెండ్ కూడా హెల్ప్ చేస్తారండి. ఇంకా మార్నింగ్ ఆయన కూడా ఆఫీస్కి వెళ్ళిపోవాలి, అంటే హెల్త్ బాగాలేదనేసి లీవ్లు ఉన్నాయి కదా, సో అందుకే వెళ్ళిపోతాను అన్నారు. ఇంకా సరే కదా అనేసి అయితే ఆయన కూడా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారండి. నేనేదో పని చేసుకుంటున్నాను అనేసి ఇంకా పాపం అండి నిల్చొనే తిన్నారు. అసలు నాకైతే చాలా ఫస్ట్ అయితే బాధేసిందండి. అంటే అన్ని రోజులు ఒక 1 వీక్ తను ఎవ్వరూ లేకుండా, ఇక్కడ ఎవ్వరూ మనం పిల్లల్ని ఎత్తుకోవడానికి కూడా అంటే పక్కన వాళ్ళు అలా ఎవ్వరు కూడా ఒక్క నిమిషం కూడా తీసుకోరండి. దట్టు మా చిన్న బాబు ఏంటంటే నైట్ అంతా బాగా పడుకుంటాడు. సో డే టైం అస్సలు నిద్రపోడండి, ఒక హాఫ్ అన్ అవర్ అంతే పడుకుంటాడు మా ఆఫ్టర్నూన్ అది కూడా. సో మార్నింగ్ ఒక జస్ట్ ఒక 10-15 మినిట్స్ పడుకుంటాడు అంతే. మ్యాక్సిమం ఆడుకుంటూనే ఉంటాడండి. అలానే ఒక దగ్గర వేస్తే మాత్రం అస్సలు ఆడుకోడు, మనం పక్కకు ఉండాలి, లేదంటే ఏడ్చేస్తాడు. ఇంకా నేనైతే కర్రీ అయితే ఫినిష్ చేసేసానండి ఏదో ఒకలాగా. కానీ టేస్ట్ మాత్రం బాగా వచ్చింది మునక్కాడలు గుడ్లు కర్రీ. ఇంకా ఇందులో కొంచెం రొయ్యలు వేసుకొని ఉండుంటే ఇంకా టేస్టీగా ఉండేదండి. అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే మ్యాక్సిమం మంచిగా రొయ్యలు వేసేసుకొని వండుకుంటాము. సో కర్రీ అయితే మంచిగా ప్రిపేర్ చేసేసి పెట్టేసుకున్నాను. సో ఇదొక్కటి అంటే ప్రశాంతంగా ప్రిపేర్ చేసుకుంటే ఇంకా నాకు ఇవాళ మొత్తం వంట పని ఉండదు కదా, అంటే కర్రీ ప్రిపరేషన్ ఉండదు కదా. ఇంకా లడ్డు బాబును కూడా చెప్పాను కదా ఒక 10-15 మినిట్స్ పడుకుంటాడు అనేసి పడుకోబెట్టానండి. ఇంకా ఆ గ్యాప్లో నాకైతే పరుగు పందెం లాగే అనిపిస్తుంది లిటరల్లీ. ఇంకా కరివేపాకు ఇవన్నీ తీసుకొచ్చారు కదా, కొత్తిమీర అయితే బెంగళూరులో చాలా కాస్ట్లీ అయిపోయిందండి. నిమ్మకాయలు కొత్తిమీర ఇవన్నీ ఒక్కొక్క నిమ్మకాయ 20 రూపీస్ అంట. ఆ కొత్తిమీర అయితే 80 రూపీస్ ఎంతో అండి. అమ్మో అసలు చాలా రేట్లు అయిపోయాయి ఇవన్నీ వెజిటేబుల్స్ అయితే. ఇంకా మార్నింగే లేచిన వెంటనే ఫస్ట్ అయితే మిషన్లో బట్టలు వేసానండి. సో మా హస్బెండ్ ఋషిబాబు స్కూల్కి వెళ్ళిపోయాక ఇంకా బట్టలు అయితే ఆరేస్తున్నాను. అంటే మార్నింగ్ 5కే వేసానని చెప్పాను కదా. సో లేవగానే ఫస్ట్ బట్టలు వేసేసుకుంటే మనకైతే 10 వరకు ఇంకా మంచిగా బట్టలు ఆరేస్తున్నాను. ఇంకా బట్టల పని కూడా ఉండదు డే అంతా. ఇంకా లడ్డు బాబు లేచాడంటే బాబుతోనే టైం స్పెండ్ చేయొచ్చు అనేసి ఈ పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నానండి. అందరు ఎలా అంటే పిల్లలున్న ఇంట్లో అయితే పని సింగిల్గా ఉండదండి, డబల్ డబల్ ఉంటుంది కదా. చాలా బట్టలు ఉంటాయి, అంటే పిల్లలవి అవి ఇవి చాలా ఎక్కువ బట్టలు ఉంటాయి. అండ్ పని కూడా డబల్ డబల్ త్రిబుల్ త్రిబుల్ అయిపోతుందండి ఒక్క పని. అంటే ఫుడ్ అయినా ఏదైనా బౌల్స్ అయినా చాలా ఉంటాయి. అండ్ బౌల్స్కి అయితే ఇంకొక ఆమెను పిలిచానండి. సో డైలీ 100 రూపీస్ అంట. అంటే ఇల్లు మాప్ చేసేసి గిన్నెలు క్లీన్ చేస్తే వాళ్ళు ఒకటేసారి వస్తారండి. సో ఇంకా మిగతా టైమ్స్లో అంటే ఏమైనా కావాలి అంటే ఇంకా నేనే వాష్ చేసుకోవాలి. ఇంకా ఏదైనా బెటర్లే అనేసి అయితే ఇంకొక ఆవిడనైతే పిలిచాను. అసలు తను మా కేర్ టేకర్ ఎప్పుడు వస్తుందో కొంచెం, అంటే తను ఉంటేనన్నా బాబుని పట్టుకుంటే నేను ప్రశాంతంగా ఇంత త్వరగా లేచి పనులు చేసుకోవడానికి ఉండదు కదా. సో కొంచెం ప్రశాంతంగా ఉండేది. ఇప్పుడు పాపం మా హస్బెండ్ కూడా మళ్ళీ ఋషిబాబుని తీసుకురావడానికి మళ్ళీ రావాలి. ఆయనకి కొంచెం వర్క్ ఎక్కువగా ఉంటుందండి. సో నార్మల్గా అయితే ఇలా ఒక పర్టికులర్ టైం ఉంటుంది కదా, ఈ టైం నుంచి ఈ టైం వరకే అనేసి, అలా అయితే ఏమి ఉండదు. ఎక్కువ వర్క్ ఉంటుంది కాబట్టి కొంచెం కష్టమైపోతుంది. ఇంక ఇక్కడ నేనైతే బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసాను. ప్రశాంతంగా కూర్చొని మ్యాంగో కూడా తిన్నానండి. అమ్మో ఇంకా లేచేస్తాడు మా వాడు, అంటే తినేటప్పుడు కూడా మనసులో లేచేస్తాడు లేచేస్తాడు అనేదే ఉంటుందండి. అండ్ ఒక్క విషయంలో మాత్రం నేను లక్కీ అండి. ఏంటి అంటే పిల్లలు ఎంత సతాయించుతారో నార్మల్గా మన హస్బెండ్స్ ఏముందిలే ఇంట్లో ఖాళీగా కూర్చుంటావు అలా అంటారు కదా. మా హస్బెండ్ మాత్రం తెలుసండి పిల్లలు ఎంత సతాయించేస్తారు. మా పిల్లలు అంటే చిన్న చిన్న పిల్లలు కదా, సో ఆబ్వియస్లీ ఏడుస్తూనే ఉంటారు ఏదైనా కావాలన్నా, ఋషిబాబు అయినా లడ్డు అయినా. సో మా హస్బెండ్ మాత్రం, మా హస్బెండ్కి అయితే తెలుసండి పిల్లలు సతాయించుతారని. ఎప్పుడూ ఆ మాట అయితే అనరు, ఏం చేస్తున్నావు ఖాళీయే కదా అలా అయితే అనరండి. సో అలా అర్థం చేసుకునే వాళ్ళు ఉండడం కూడా ఇంకా బెటర్ కదండి. అక్కడ పడికేసానని చూడండి అసలు ఎంత ఏడుస్తున్నాడో. ఇంక ఈ బట్టలన్నీ ఫోల్డ్ చేయాలి. ఇవి జస్ట్ ఒక 2 డేస్ బట్టలండి, అన్ని బట్టలు ఉండిపోయాయి. ఇంక ఇక్కడ ఎత్తుకున్నాను కదా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇలా ఉంటుందండి మా వాడితోనైతే, అసలు ఎత్తుకునే ఉండాలి. ఇంకా ఎటు వెళ్తాను చెప్పండి, బయటికి కూడా పెద్దగా వెళ్ళడానికి ఏమీ ఉండదు. సో అసలు ఇంకా ఏదైనా స్ట్రాలర్ అన్నా కొనుక్కుంటాను, కనీసం బాబుని తీసుకెళ్ళి కనీసం బయటైనా రోడ్లకి అటు ఇటు కొద్దిసేపు తిప్పితే హ్యాపీగా ఫీల్ అవుతాడు కదా. ఇంక ఇక్కడ ఈ బాల్కనీయే చూపిస్తానండి. పక్కకైతే ఇంకొక పెద్ద అపార్ట్మెంట్ ఉంటుంది మనకి. సో వెహికల్స్ ఎవరైనా వచ్చుతూ పోయే వాళ్ళని చూస్తూ ఉంటాడు. ఇంక ఇలా టైం స్పెండ్ చేస్తామండి. అప్పుడప్పుడైతే అసలు బాధగా డిప్రెస్గా అనిపిస్తుంది, మాట్లాడడానికి ఎవ్వరు ఉండరు. బాబునే పట్టుకొని ఎంతసేపు ఉంటాం చెప్పండి. ఎవరైనా కనీసం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే బయట మాట్లాడడానికి కూడా ఉంటారు కదా. సో చాలామంది అమ్మలైతే అసలు పాపం అండి, అంటే పిల్లల్ని పట్టుకునే వాళ్ళు కొంచెం పెద్ద పిల్లలైనా బాగుంటుందండి, ఇంట్లో ఏదో పని చేసుకుంటూ అట్లా చేయొచ్చు. బట్ ఈ చిన్న పిల్లలతోనైతే వాళ్ళనే చూస్తూ ఉండాలి. నాకైతే బోర్ కొడుతూ ఉంటుందండి. ఇంకేం చేస్తాము, వాడు ఆడుతూ ఉంటాడు. కొద్దిసేపు అయ్యగానే చూసారు కదా ఎలా చేస్తున్నాడో, అల్లరి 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 అల్లరండి. అమ్మో అసలు ఈ బాబు, మా బాబు ఎనర్జీకి నా ఎనర్జీ అస్సలు మ్యాచ్ చేయలేకపోతున్నాను. ఇంకా టైం చూడగానే 1 అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ అయితే ఋషిబాబుని స్కూల్ నుంచి తీసుకొచ్చేసారు. నేనైతే అంత అంత దూరం ఇంకా చిన్న బాబుని తీసుకొని ఎత్తుకొని నడవాలి కదా, సో నడవలేను అనేసి అయితే ఇంకా మా హస్బెండ్కి చెప్తే ఆయన ఇంకా ఆఫీస్ అయితే దగ్గరే అండి, జస్ట్ ఒక 1 కిలోమీటర్ ఉంటుంది అంతే. సో ఇంకా ఆయనైతే తీసుకొని వచ్చేసారు. ఇంకా రాగానే ఫస్ట్ అయితే బాబుకైతే ఫుడ్ పెట్టేస్తానండి. ఇవాళ చిన్న బాబుకి కూడా కొత్త ఫుడ్ ట్రై చేశాను. అంటే ఉగ్గు పౌడర్ అయితే అయిపోయిందండి. సో అన్నము, పప్పు, కొంచెం పెసరపప్పు వేసేసి అందులో బంగాళదుంప ఉంటుంది కదా, అది పెట్టేశానండి. చూడాలి, ఫస్ట్ టైం పెడుతున్నాను. సో తింటాడో తినడో అనుకున్నాను, అస్సలు తినలేదండి. అంటే ఒక 2 ముద్దలు తిన్నాడు. ఇంకా మూడో ముద్ద నుంచి అయితే వామిటింగ్ చేయడం స్టార్ట్ చేశాడు. అసలు ఏమీ తినలేదు. ఇంకా మా హస్బెండ్ వచ్చారే కానీ ఆయన మీటింగ్లోనే ఉంటారండి. అంటే ఆయనకి ఇంకా కంటిన్యూస్గా మీటింగ్స్ ఉంటూనే ఉంటాయి. ఆయన మీటింగ్ అటెండ్ అవుతూనే ఉంటారు. ఇంకా మరి లడ్డు బాబునేమో చూసుకుంటూ ఉండాలండి. నిన్న పడిపోయాడు బెడ్ మించి. జస్ట్ హ్యాండ్ వాష్ చేసుకుందాం అనే గ్యాప్లో అప్పటికి పిల్లోస్ పెట్టామండి. పిల్లోస్ మించి నుంచి కిందికి దూకేశాడు. అలా ఉంటుంది. అమ్మో జాగ్రత్తగా ఉండాలండి. దట్టు గుండు కదా, చాలా దెబ్బ తగిలేస్తుంది అనేసి. అండ్ కింద వేద్దామని అనుకుంటే ముందుకు ఇట్లా గోడ అంటే నేలకు హెడ్నెస్ కొట్టుకుంటున్నాడండి. అంటే బ్యాలెన్స్ ఆగక. సో అది కూడా భయమే వేస్తుంది. ఇంకా చెప్పాను కదా, అస్సలు ఫుడ్ తినలేదండి. ఇంకా నాకైతే భలే బాధేసింది. ఇంకా మళ్ళీ పప్పుల పౌడర్ చేసేసుకుంటున్నాను. సో అంటే పిల్లలు మనము ఏది ఫోర్స్ చేయకండి. ఒకవేళ మీ బేబీ తినలేదనుకోండి, ఇంకో రెసిపీ ట్రై చేయండి. కొంచెం టైం టేకింగే, బట్ ఏం చేస్తాము, ఇంకా పిల్లలు వాళ్ళు తినేదే పెట్టడం బెటర్ కదా. అందుకే మళ్ళీ అప్పటిదప్పుడు పప్పుల పౌడర్ అయితే చేసేస్తూ ఉన్నాను. ఇంకా బాబుకు కూడా మంచిగా ఈ పప్పుల పౌడర్ అయితే తిన్నాడండి. ఇంకా బాబు అయితే ఒక హాఫ్ అన్ అవర్ పడుకుంటాడని చెప్పాను కదా ఆఫ్టర్నూను. ఆ టైంలో అయితే ఈ బంగాళదుంప ఉండిపోయిందండి. సో ఇంకా దీంతోనైతే కనీసం ఫేస్కి ఏదైనా పెట్టుకుందాము అనేసి ఇదైతే చేసుకుంటున్నాను. మళ్ళీ కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకొని ఇంకా ఈ పడుకున్న ఈ ఒక్క హాఫ్ అన్ అవరే అండి. సో చేసేసుకుంటున్నాను. ఇందులో అయితే కొంచెం బియ్యపిండి అండ్ కొంచెం పసుపు కలిపేసి అయితే మనకి ఎక్కడెక్కడ డార్క్ సర్కిల్స్ ఉంటాయి కదా, అరౌండ్ మౌత్, కళ్ళ కింద, ఇదంతా పెట్టుకోవాలి. పొటాటో చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. నేను అంటే ఋషికి డెలివరీ అయిపోయాక కూడా పెట్టుకున్నాను, చాలా బాగా అనిపించింది. ఈ మధ్య ఇంకా అస్సలు పెట్టుకోవట్లేదు. సో మీరు కానీ ఎవరికైనా డార్క్ సర్కిల్స్ అలా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. మరీ ఎక్కువ గట్టిగా ఫేస్ని అయితే రబ్ చేయొద్దు, ఎప్పుడైనా స్మూత్గా డీల్ చేయండి. సో ఇలా ఫేస్కి పెట్టేసుకొని ఇంట్లో ఏదైనా పని ఉంటే చేసేసుకున్నారనుకోండి, ఆ పని అయిపోద్ది. ఇంక ఇది కూడా ఒక 10-15 మినిట్స్ ఆరిపోయింది అనుకోండి, సరిపోతుంది మనకైతే. ఇలా మంచిగా ఫేస్ అంతా నేను ఎక్కడెక్కడ నాకు డార్క్గా ఉందో అదంతా పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ ఇల్లు చూసారు కదా, మా ఇల్లు అయితే అసలు సర్దుతూనే ఉండాలి. ఇంకా ఈ కిచెన్ సెట్ ఇవన్నీ తీసేసి నీట్గా చేసేస్తున్నాను. మళ్ళీ ఒకసారి గత్తుడు చేస్తానండి. డైలీ 3 టైమ్స్, మార్నింగ్, ఆఫ్టర్నూను, మళ్ళీ నైట్ పడుకునేటప్పుడు అప్పుడు మళ్ళీ గత్తూడు చేస్తాను. ఇలా 3 టైమ్స్ చెప్పాను కదా, డబల్ డబల్ త్రిబుల్ త్రిబుల్ పనులు అయితే ఉంటాయండి. బట్ ఇప్పుడు మాత్రం మంచి ఎనర్జీగానే ఉన్నాను. అంటే నేను చేసేస్తాలే ఏముంది అనేసి. అమ్మ అయితే వస్తానందండి. బట్ మా మమ్మీ ఎప్పుడు వస్తారో ఏంటో, మేబీ నెక్స్ట్ ఫస్ట్ అలా వస్తాను అన్నారు, చూడాలి. చూసారు కదా, ఇలా మంచిగా ఆరిపోయింది కదా. ఇప్పుడు మనం మంచిగా ఫేస్ వాష్ చేసేసుకొని ఏదైనా మాయిశ్చరైజర్ అప్లై చేసుకోవాలి. ఈ ఫేస్ వాష్ చేసుకునే లోపు మా చిన్నబాబు లేచేసాడండి. ఆ సౌండ్కే లేచేస్తాడు. అసలు చీమ చిటుకుమన్నా లేచేస్తాడండి బాబు అయితే. ఇంకా లేచినాడు అంటే కథం పరుగులు పరుగులు పెట్టుకుంటూ వచ్చేస్తాడు, ఎత్తుకోవాలి ఎత్తుకోవాలి అనేసి. ఇంకా అంటే ఇక్కడ ఎత్తుకోవడం బాగా అలవాటైపోయిందండి. నేను ఒక్కదాన్నే ఉంటాను కదా, ఇంటి దగ్గర ఎవరైనా అంటే పక్కకు ఎవరైనా ఉంటే పిల్లలు ఉంటే ఆడుకుంటాడు, కానీ లేదంటే ఎత్తుకోమనే చెప్తాడు. సో మార్నింగ్ నుంచి అసలు హెయిర్ కూడా జడ కూడా వేసుకోలేదండి. ఇంకా జడ వేసేసుకుంటున్నాను ఇక్కడైతే. అప్పటికే ఇంకా కేకలు స్టార్ట్ చేసేసాడు ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా. అందుకేనండి నేను అసలు జడ వేసుకోవడము, రెడీ అవ్వడము ఇదంతా ఒకవేళ పిల్లలు పడుకున్నప్పుడే ఇంకా వాళ్ళని కూడా రెడీ చేసేసి కిందికి కొద్దిసేపు, అంటే కిందనైతే పిల్లలు ఉంటారండి. సో వాళ్ళు ఎవరైనా పిల్లల్ని చూపిస్తే హ్యాపీగా ఫీల్ అవుతాడు కదా అనేసి అయితే ఇంకా కిందికి తీసుకొచ్చేసాను ఇద్దరు పిల్లల్ని. సో ఋషిబాబు లడ్డుబాబు ఆడుకుంటున్నారు. అక్కడ ఒక పాప ఎత్తుకుంది. చాలామంది పిల్లలు ఆంటీ ఇవ్వండి ఇవ్వండి అనేసి ఎత్తుకుంటారండి. బట్ వాళ్ళ దగ్గర ఒక 2 మినిట్స్ ఉంటాడు, ఇంకా కథమండి, ఏడుపు స్టార్ట్ చేసేస్తాడు. ఏమనుకుంటాడో ఏంటో. ఇంకా అస్సలు పిల్లల దగ్గరికి మాత్రం పోడండి. అండ్ పెద్దవాళ్ళ దగ్గరికి కూడా కొంచెం ఎవరైనా గట్టిగా మాట్లాడారనుకోండి, వాళ్ళని చూస్తేనే మాత్రం ఏడ్చేస్తాడు. నార్మల్గా సాఫ్ట్గా మంచిగా ఎత్తుకుంటే ఉంటాడండి. ఇంకా ఇక్కడైతే చాలా డేస్ అయిపోయింది నేను ఇలా బయటకు వచ్చి పిల్లల్ని ఆడిపించడం అయితే. చూసారు కదా, నా ఫేస్ అయితే కొంచెం బ్రైట్గా అట్లా అనిపిస్తుంది కదా. ఇలా రోజు ట్రై చేసామనుకోండి చాలా బాగా డిఫరెన్స్ వస్తుంది. ఇంక ఇక్కడైతే మా ఋషిబాబు అయితే కిచెన్ సెట్ అంతా తెచ్చేసుకున్నాడు. ఈ పిల్లలతో ఆడుకుంటూ ఉంటాడండి. ఆ అమ్మాయిలేమో వీడితో ఆడరు, కొంచెం పెద్ద పిల్లలండి. సో వీడేమో ఇంకా నాకు చెప్తూ ఉంటాడు, అమ్మా చెప్పు చెప్పు వాళ్ళని ఆడుకోమను అనేసి. అంటే ఇక్కడ మన లాంగ్వేజ్ కూడా ఉండదు కదండి. ఆ పిల్లలందరూ కొంతమంది బెంగాలీ, హిందీ అలా ఉంటారు. సో మ్యాక్సిమం అందరు ఇంకా పిల్లలు కూడా ఇంగ్లీష్లోనే కన్వే చేసుకుంటారండి. అంతంత చిన్న పిల్లలు కూడా ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉంటారు. సో ఇంకా నేనే కొంతమంది వాళ్ళకి కన్వే చేసేసి చెప్తూ ఉంటాను. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఒక బాబుతో ఆడుకుంటున్నాడు. చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాడండి పిల్లలతో ఆడుతూ ఉంటే. అందుకే డైలీ ఈవినింగ్ అయితే ఇంకా కిందికి తీసుకొచ్చేస్తాము. అపార్ట్మెంట్లో బెస్ట్ థింగ్ ఏంటంటే ఇలా చిన్నగా ప్లే ఏరియా పెట్టారండి. సో ఈ ప్లే ఏరియాలోనే ఇంకా పిల్లలందరూ ఈవినింగ్ అవుతే చాలు అంటే ప్లే టైం ఉంటుంది ఇక్కడ 4:30 నుంచి 7:30 వరకు. ఆ టైంలోనే ఆడుకోవాలి. ఇంకా పిల్లలందరూ ఇక్కడికి వచ్చేసి మంచిగా ఆడుకుంటూ ఉంటారు డైలీ. ఇంకా వాళ్ళకి కూడా మంచి ఫిజికల్ ఎక్సర్సైజ్ కదా. ఇక్కడ చూడండి ఆ చిన్న పిల్ల భలే. నేను ఆ చిన్న పాపని అంటే చిన్నగా ఉన్నప్పటి నుండి ఇట్లా జస్ట్ పాకేటప్పటి నుంచి చూస్తున్నానండి. ఇప్పుడైతే పెద్దదైపోయింది. సో ఇంకా మాకైతే ఒక పార్సల్ వచ్చిందండి. పూజ మల్టీ ఫ్యాషన్ ఆవిడ అయితే tiffin box and water bottle పంపించారు. మా ఋషిబాబు అయితే ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోయాడో. దానిపైన అంటే కస్టమైజ్ చేపించామండి, ఋషిదేవ్ అనేసి అయితే అక్కడ రాసుంది. అసలు ఎంత అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. చాలా బాగుంది క్వాలిటీ అయితే బాక్స్. మీకు ఇందులో మనం పప్పు, కర్డ్ రైస్ ఇలా ఏది పెట్టుకున్నా ఒలిగిపోదు అనేసి అయితే ఉందండి. సో నేను మీకు షార్ట్ వీడియో పెడతాను. బట్ చాలా బాగుందండి. ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదా, పిల్లలకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇది ఒక tiffin box and snacks box and customized water bottle తీసుకున్నానండి. అసలు ఆ బాటిల్ చూడగానే భలే హ్యాపీగా అనిపించింది. అంటే మనం బాటిల్ పైన ఫోటో వేయించుకోవచ్చు. సో ఋషిబాబుది ఉన్ను లడ్డు బాబుది కలిపి ఫోటో వేయించాను. అసలు భలే ఉందండి. ఇంకా ఋషి చిన్నోడు కదా, సో సిప్పర్ బాటిల్ తీసుకున్నాను. బాగుందండి బాటిల్ క్వాలిటీ కూడా మీకు. సో పిల్లలైతే హ్యాపీగా ఫీల్ అవుతారు. మా ఋషి అయితే అసలు ఇవి రెండు ఫోన్ చేసిన ప్రతి ఒక్కరికి చెప్పారండి, నాకు గిఫ్ట్లు పంపించారు, ఆంటీ గిఫ్ట్ పంపించారు అనేసి. చూసారు కదా వాటర్ బాటిల్ ఋషిదేవన్ రాపించి ఈ ఫోటో వేపించాను. చాలా అంటే చాలా బాగుందండి, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా పిల్లలైతే ఇక్కడ ఒక పాప అయితే ఇంకా మా ఋషిబాబుకు ఫ్రెండ్ అండి, ఇంకా మా ఇంటికి వచ్చింది. ఇక్కడ పిల్లలందరూ ఆడుకుంటున్నారు. ఇంకా వంట పని ఏం లేదండి, జస్ట్ రైస్ పెట్టేసి ఒక ఆమ్లెట్ వేసేసాను. ఇంకా ముగ్గురము తినేసాము. అంటే మార్నింగే కర్రీ ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఇప్పుడైతే ఈజీ అయిపోయిందండి. ఇంకా కొన్ని గిన్నెలు అయితే తోమే అంటే నెక్స్ట్ డేకి క్లీన్ చేసుకునేటివి ఉంటే అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు టైం అయితే అరౌండ్ 10 అవుతుందండి. మార్నింగ్ 5కి లేచాను, నైట్ 10 వరకు ఏదో పని చేస్తూనే ఉన్నాను. ఇంకా మధ్యలో బెడ్షీట్లు నానబెట్టడం, మిషన్లో వేయడం, సో మళ్ళీ కిచెన్ అంతా క్లీన్ చేసుకోవడం, ఇవంతా చేస్తానే ఉన్నానండి. ఒక పని తర్వాత ఒక పని. అసలు ఆడవాళ్ళు అందరికీ హ్యాట్స్ ఆఫ్ అండి. ఎవరైనా ఏం పని ఉందిలే ఇంట్లోనే పని కదా అని మాత్రం అనుకోకండి, మీరు చేస్తే తెలుస్తుంది ఒక్కరోజు పని. అండ్ ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో నేను చేస్తున్నానండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.